అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు జనార్దన్, వ్యవసాయం చేస్తాను.
ఏం చేస్తారు? వ్యవసాయం చేస్తారు. మరి వ్యవసాయం అంటున్నారు, ఏంటన్నా మీ వ్యవసాయం పట్ల ఈ ప్రభుత్వం ఏంటి అసలు సరిగ్గా చేయట్లేదు, రైతులను పట్టించుకోవట్లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన పంతొమ్మిది నెలల కాలంలోనే నూట పన్నెండు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. ఏంటి అసలు రైతులను పట్టించుకోవట్లేదు ఈ ప్రభుత్వం?
రైతులను పట్టించుకోలేదని చెప్తున్న వైసీపీ నాయకులు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఒక రైతుకైనా డ్రిప్ ఇరిగేషన్ అనేది ఇచ్చారా? ఇవ్వలేదు కదా. ఈరోజు రాష్ట్రంలో ఏ రైతుకు డ్రిప్, ప్రతి ఒక్క రైతుకు డ్రిప్ ఇరిగేషన్ అనేది ఇస్తున్నారు. రైతులు ఎందుకు పట్టించుకోవాలి chandrababu Naidu గారు? ప్రతి రైతుకు అమౌంట్ పడుతుంది. అది యూరియా కొరత ఉన్నా కూడా స్పెషల్గా మళ్ళీ బయట రాష్ట్రాల నుంచి తెప్పించి యూరియా అనేది ఇచ్చారు. రైతులను chandrababu Naidu పట్టించుకోలేదు అంటే వైసీపీ నాయకులు ఐదేళ్ళు పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళ నాయకుడు చేసిన దాన్ని వాళ్ళు ఇంకా ఆ భ్రమలోనే బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకి ఆ విధంగా అనిపిస్తుంది.
అంటే అన్న, రైతులకి పెద్ద పెట్టేసిన పార్టీ వైసీపీ పార్టీ. అసలు రైతులను ఏ విధంగా మోసం చేయాలో chandrababuను చూస్తే మనకు తెలిసిపోద్దని చెప్పి మాట్లాడుతున్నారు. ఏంటన్నా మరి?
అంటే chandrababu Naidu రైతులను మోసం చేసినాడా, జగన్మోహన్ రెడ్డి రైతులను మోసం చేసినాడా? లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో రైతులకు జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు అనే సబ్జెక్ట్ మీద మనం ప్రజలలోకి వెళ్తే చెప్తారు ప్రజలు. అంటే లాస్ట్ ఐదేళ్ళు ప్రజలను కానీ రైతులను కానీ ఏ విధంగా హింసించినాడు అది అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ విధంగా ఉన్నారంటే అధికారం పోయింది, ప్రభుత్వం మీద కానీ chandrababu Naidu మీద కానీ బురద జల్లల్లా అనే ఒక కాన్సెప్ట్తో వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ వాళ్ళు చిత్తశుద్ధితో మాట్లాడలేదు.
అన్న మరి ఏం చెప్తారు మరి? ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో సిట్ విచారణ జరిగి లడ్డు కల్తీ జరిగిందని చెప్పి విచారణలో వచ్చింది. మరో పక్కన వైసీపీ నాయకులు అసలు విచా విచారణ సక్రమంగా జరగలేదు, అసలు అక్కడ అక్కడ ఎలా కల్తీ జరుగుతుందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏంటి నిజంగా ఏం చెప్తారు మీరు? అంటే కల్తీ జరిగింది అనుకోవచ్చా లేక ఏంటన్నా?
కల్తీ జరిగిందనే కదా వాళ్ళు నిన్న మద్యం బాటల్లో తిరుమలలో పెట్టి ప్రభుత్వంకి చెడ్డ పేరు తీసుకురావాలా అనే ఒక సంకల్పంతో పని అధికారం పోయింది కాబట్టి అధికారం కోసము ఎంతకైనా దిగజారేదానికి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంతా బాగా తీవ్రంగా గవర్నమెంట్కి చెడ్డ పేరు తీసుకురావాలా, పార్టీకి చెడ్డ పేరు తీసుకురావాలా, chandrababu Naidu గారు చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి బాగా కష్టపడుతున్నారు. ఇప్పుడు నిన్న తిరుమల కొండపైన మద్యం దుకా మద్యం బాటలు ఖాళీ సీసాలు పెట్టి వాళ్ళే సోషల్ మీడియాలో ఇది చేసి ఇప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టినారు, మనం విచారణ జరిగింది, పోలీసు వాళ్ళు దాని మీద ఇది చేశారు, బయటపడింది కదా, ఎవరు పెట్టారు, వాళ్ళ మనుషులు పెట్టినారనే కదా. అంటే జగన్మోహన్ రెడ్డికి అధికారం పోతానే ఏమైపోయిందంటే ప్రజల మీద బాగా ఈర్ష్య వచ్చింది. జగన్ రేపు జగన్ గవర్నమెంట్ వస్తే అంటే రే ఈ విధంగా తప్పుడు సంకేతాలు ఇచ్చి గవర్నమెంట్ మీద రేపు పొద్దున్న అధికారం ఉపయోగించుకొని బాగా ప్రజలను ఇబ్బంది పెట్టి ప్రజలను పీడించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. ఆ దానికోసం ఈరోజు గవర్నమెంట్ మీద, దేవాలయాల మీద, హిందూ దేవాలయాల మీద బాగా ఇది చేసి గవర్నమెంట్ను ఇది చేసుకోవాలని ఉన్నాడు.
అంటే లడ్డు గురించి ఏం చెప్తారన్న మరి? వాళ్ళు ఏం జరగలేదు అంటున్నారు, ఇదేం సిట్ విచారణ ఏమో కల్తీ జరిగిందని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఏంటి అసలు?
కల్తీ జరిగింది కాబట్టి కదా సిట్ విచారణలో విచారణ తెలిసింది.
అంటే అనుకోవచ్చా మరి జగన్మోహన్ రెడ్డికి ఇలా చేయటం అంటే హిందూ సంప్రదాయం పట్ల ఎలాంటి గౌరవం ఉంది అనుకోవచ్చు అసలు?
జగన్మోహన్ రెడ్డి ఒక్క హిందూ సంప్రదాయాలే కాదు, ప్రతి ఒక్క క్రిస్టియన్స్ కానీ మైనార్టీలు కానీ హిందువులను కానీ రాజకీయ ముఖ్యమంత్రి పదవి కోసం జగన్మోహన్ రెడ్డి ఇదే ఎంతటికైనా తెగిస్తాడు.
అంటే మాట్లాడుతూ అసలు నాకు హిందూ సంప్రదాయం అంటే చాలా గౌరవం ఉంది, వెంకన్న స్వామి భక్తుడు నేను అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
వెంక వెంకన్న స్వామి భక్తుడు అంటున్నారు కదా, సిట్ విచారణలో కల్తీ జరిగిందన్నారు కదా, ఆయన భూమన కరుణాకర్ రెడ్డి కానీ అతను వైవి సుబ్బారెడ్డి కానీ వీళ్ళు విచారణకు ఎందుకు పోతున్నారు?
వైవి సుబ్బారెడ్డి.
ఇతనికి కల్తీ కల్తీ జరిగింటేనే కదా సిట్ విచారణలో బయటపడింది, సుప్రీంకోర్టు వరకు పోయి ఉంటేనే కదా, కల్తీ జరిగింటేనే కదా వీళ్ళు అక్కడ పోతున్నారు. నేరం చేయింది ఎవడు కోర్టులకు తిరగడు కదా.
మరేంటన్నా మీరు రైతు అంటున్నారు కదా, ఏం చెప్తారంటే పట్టాదారు పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫొటోస్ తీసి chandrababu తన స్వలాభం కోసం తన రాజముద్రతో ఇచ్చాడు, కానీ మా ప్రభుత్వ హయాంలో ఆ సర్వే సక్రమంగా జరిగింది, ప్రపంచ కాదు చరిత్ర స్థాయిలోనే ఒక ఘట్టంగా మిగిలిపోద్దని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి మీరు?
ఇప్పుడు పట్టా పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకునే దానికి జగన్మోహన్ రెడ్డికి ఏమక్కు? ఇప్పుడు రైతుల భూమి రైతుల రైతులు రాజముద్ర అంటే గవర్నమెంట్ రాజముద్ర ఉండాలి, కానీ జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకునే దానికి జగన్మోహన్ రెడ్డి అబ్బ సొత్తా, ప్రజల సొత్తా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అబ్బ సొత్తా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి సొంత భూములు ఏమన్నా ప్రజలకు ఏమన్నా ఇచ్చాడా? జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు ఉండాలా? గవర్నమెంట్ రాజముద్ర ఉండాలా? ఆ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి జగన్మో అధికారాన్ని బాగా దుర్వినియోగం చేసి అతను అతని బొమ్మలు వేసుకున్నాడు. అతనికి ఏంటంటే బొమ్మలు పిచ్చి బాగా, దానివల్ల అతని బొమ్మలు వేసుకున్నాడు. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ సహకారంతో మళ్ళీ రాజముద్రతో మనం గవర్నమెంట్ సింబల్ వేసి ఈరోజు మళ్ళీ పాస్ పుస్తకాలు అందరికీ పంపిణీ చేస్తున్నది గవర్నమెంట్.
అంటే అందులో కూడా మాట్లాడుతున్నా అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఫొటోస్ తీసుకుంటే తప్పేంటి, chandrababu కూడా తన ఫొటోస్ వేసుకోవచ్చు అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏంటన్నా?
అవునండి, ప్రజల దానిల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకునే దానికి జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా సంబంధం ఉందా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన సొత్తా? ఇది ప్రజల సొత్తు. ప్రజల సొత్తు అంటే ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ యాక్ట్ కింద మామూలుగా గవర్నమెంట్ సింబల్ ఉండాలి, కానీ జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకునే దానికి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన సొత్తా? లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా శాశ్వత ముఖ్యమంత్రిగా ఉంటాడని ఏమన్నా కలలు కన్నాడా? లేదు కదా. ప్రతి ఐదేళ్లకు ఎలక్షన్ జరుగుతుంది. ఆ రోజు ప్రజలకి పరిపాలన చేసే బట్టి రేపు గవర్నమెంట్ మారచ్చు, మారకపోవచ్చు. అది అలా కాదు కదా. రాజముద్ర అనేది ఉండాల, స్టేట్ రాజముద్ర ఉండాలా, స్టేట్లో ప పట్టా పాసుబుక్కల మీద ప్రభుత్వానికి సంబంధించిన ఒక ఇది ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా వాళ్ళ నాయన సొత్తా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా శాశ్వత ముఖ్యమంత్రినా అతని ఫో ఫోటో వేసుకునేదానికి?
ఇంకా మాట్లాడుతున్నారు కదా మరి రెండు వేల ఇరవై ఏడులో నేను బాధ్యత చేస్తాను, ఇంకా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు నేనే సీఎం ఉంటాను, నాకు ఎవరో అడ్డురారు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి గారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరదాల యాత్ర చేసినాడు. అంటే జనాలను ఎవరిని దగ్గర రానియకుండా పరదాల యాత్ర చేసినాడు. ఇప్పుడు అధికారం పోతానే ఏమవుతుందంటే పాదయాత్ర చేస్తాను అంటాడు. నువ్వు పాదయాత్ర ఇంతకుముందు మూడు వేల కిలోమీటర్లు చేస్తే ఈసారి పదహారు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేదంతా ఇది అంత పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డిని జనాలు నమ్మరు. లాస్ట్ ఐదేళ్ళు అరాచకాలు, భూదోపిడీలు, భూ కబ్జాలు, రా ప్రజలను హింసించేసినాడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి బినామీలు, జగన్మోహన్ రెడ్డి గ్యాంగు. ఈసారి జగన్ను నమ్మే పరిస్థితిలో జనాలు లేరు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కాకపోతే పొల్లు దండాల యాత్ర పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అనేది రాదు, రాబోదు. జగన్
అంటే మీలాంటి యువత జగన్ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారంట కదా, నిజమేనా?
యువత ఎవరు సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డి కోవర్ట్ బ్యాచ్ అని ఒకటి ఉంటుంది, బ్లూ బ్యాచ్ అని, వాళ్ళు ఏమైనా సిద్ధంగా ఉంటారేమోనని ఎవరు చెప్పినా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అనేది రాదు. ఎందుకంటే లాస్ట్ ఐదేళ్ళు వాళ్ళు చేసిన అరాచకాలు, భూదోపిడీలు, భూ కబ్జాలు, మట్ మాఫియా, ఇసుక, మద్యం, మొత్తం ఆల్ ప్రభుత్వ సంబంధించిన ఏమున్నాయి మొత్తం ఆల్ అంతా కబ్జాలు, అంతా బాగా భూభా మాఫియా చేసేసారు. గవర్నమెంట్ అనేది రాదు. లాస్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రజల కష్టాలు చూసినారు. అందుకే కదా వన్ నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అనేది రాదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కు సమా ప్రజలు చూసేసినారు, సమాధి కట్టేసినారు. లాస్ట్ ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డికి ఈసారి ఓడిపోతే పార్టీ కూడా మూసుకోవాలి.
అదేంటన్నా మరి వైసీపీ పార్టీ మూసుకోవాలంటున్నారు, మరి నాయకులు మొత్తం ఏమైపోతారు మరి?
నాయకులు మాత్రం ఉన్నాయి కదా, ఇతర జాతీయ పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. షర్మిలమ్మ గారు వచ్చి అందరినీ జాయిన్ చేసుకుని కాంగ్రెస్ పార్టీకి ఇది చేసుకుంటారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి chandrababu కొడుకు అంత వయసు ఉంటుంది నాకు, నాతో కూడా పోటీ పడలేకపోతున్నాడు, ఊసరవల్లిలాగా రంగులు మారుస్తున్నాడు chandrababu, అసలు ప్రజల్ని మోసం చేస్తా అన్నాడు, అసలు నా ప్రభుత్వ హయాంలో నేను ఎవరిని మోసం చేయలేదు, డబ్బులు కూడా ప్రతిదీ ప్రతి రూపాయి కూడా ప్రజలకి ప్రతి అకౌంట్లో వేసానని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారన్న మరి దాని గురించి?
ఈరోజు మేము పెన్షన్ మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసింది నిజం కాదా? ఆడవాళ్ళకు బస్సు ఫ్రీ బస్సు పెట్టడం ఇది కాదా? సంక్షేమ పథకాలు అనేటివి ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు కట్టుకథలు లేదు, ఏం లేదు కదా, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు మన ఇంట్లో నుంచి తీసుకొచ్చలేదు కదా, ప్రజల డబ్బు ప్రజలు మనం కట్టిన ట్యాక్స్తోనే జగన్మోహన్ రెడ్డి కూడా ఇచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఎంతమందికి ఇచ్చాడు? వందకు వందలో పదహైదు మందికి ఇచ్చాడు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి ఏమి వేయలేదు కదా.
అందుకనన్నా జగన్మోహన్ రెడ్డి గెలిపించడానికి గెలిపించం మేము అని అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి పథకాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పథకాలు ఎన్ని పెట్టినా దానికి డబుల్ పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డిని అయితే రాష్ట్ర ప్రజలు గెలిపేవారు. జగన్మోహన్ రెడ్డి అరాచకాలు ప్రజలు రెండు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని పథకాలు పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ను, జగన్మోహన్ రెడ్డి ఈ ప్రవర్తనను చూసి జగన్మోహన్ రెడ్డిని గెలిపించే పరిస్థితిలో ప్రజలు లేరు.